తెలంగాణలో బీజేపీ ఏ విధంగా ఉండబోతుంది? ఏ స్టేజ్లో అంటే ప్రతిపక్షంలో నిలవబోతుంది అంటారా? కాంగ్రెస్ ఇప్పుడు ఎలాగో అధికారంలో ఉంది, స్టెప్ బై స్టెప్ ఎలా వెళ్ళబోతున్నారు? ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, next municipal elections, GHMC elections, ఏ స్టేజ్లో నిలబడబోతుంది?
మేము అంటే మొన్న పంచాయతీ ఎలక్షన్లో మీరు చూసారు, అక్కడ మాకు బాగానే ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా మేము ఖచ్చితంగా మా వంతు మేము మంచి నెంబర్ అనేది వస్తుంది అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందులో మాకు ఏ విధమైన డౌట్ అనేది మాకు లేదు. ఎందుకంటే మేము జనాల దగ్గరికి వెళ్ళేది చెప్తున్నాం కదా, వీళ్ళందరిలాగా ఎంత ఇస్తాం అంత ఇస్తాం అని కాదు. మేము రియల్గా మంచి పథకాలు పెట్టడం అనేది జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజున. ఎందుకంటే మేము మతాలకి అతీతంగా మేము పనిచేస్తున్నామండి. ఈ మతం ఆ మతం అని లేదు, అన్ని మతాలకి అందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి, ఒక మంచి ఉపాధి కలిగించాలి, వాళ్ళ టాలెంట్ బట్టి వాళ్ళకి ఒక మంచి ఎంటర్ప్రీనర్షిప్ అనేది చేయించాలి అని ఒక ఆలోచనతోని మేము చిన్నపిల్లలకి అవనివ్వండి, ముసలి వాళ్ళకి అవనివ్వండి, ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచించి మేము చాలా స్కీమ్స్ అనేది చేయడం జరిగింది. సో ఆ ప్రతిదీ కూడా మేము జనాల్లోకి వెళ్ళి మేము మాట్లాడుతున్నాం ఈ రోజున.
అవును, ఇక్కడ బీజేపీ అంటేనే యువత ప్రోత్సాహం. మనం రీసెంట్ గా నితిన్ నబీన్ గారి విషయంలో కూడా
చూసారు కదా. అంటే మా పార్టీలో చిన్నవాడ పెద్దవాడ అనేది సెకండరీ, కష్టపడిన ప్రతి నాయకుడు ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశం అనేది బీజేపీ కల్పిస్తుంది అన్నది మన మా నితిన్ నబీన్ గారి విషయంలో ప్రూవ్ అయింది.
ఇన్స్పైర్ గా తీసుకుని మన తెలంగాణలో యువతకి ఎలాంటి అవకాశాలు ఇవ్వబోతున్నారు? బీజేపీ వాళ్ళని ఏ స్టేజ్ లో నిలవబెట్టబోతుంది? కార్యాచరణ ఏ విధంగా ఉంటది?
కొత్త రక్తం చాలా బాగా వస్తుంది. ప్రతి యువత కూడా ఈ రోజున మోడీకి విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇలాంటి నాయకుడే రావాలి. ఎందుకంటే మోడీ అనే వ్యక్తి ఒక అవతార పురుషుడు, ఓపెన్గా చెప్పాలంటే అది అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. ఒక మన అయోధ్య టెంపుల్ చూసుకుంటే, ఒక అయోధ్య టెంపుల్, అయోధ్య రాముణ్ణి ఆయన నిలబెట్టడం కోసం ఆయన అన్ని రోజులు ఉపవాస దీక్ష పాటించారు. ఆ వయసులో 70 ఏళ్ళ వయసులో ఉపవాస దీక్ష పాటించారంటే ఎన్ని టెంపుల్స్కి వెళ్ళి ఆయన స్నానాలు చేసి వచ్చారు. సో ఇదంతా సామాన్యమైన వ్యక్తి చేయగలుగుతాడా? చేయలేడు నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న పరిస్థితిలో. అవునా కదా?
మోడీ గారు సామాన్య వ్యక్తి అయితే కాదు.
కాదు, ఆయన ఒక అవతార పురుషుడు కాబట్టి ప్రతి ఒక్కరికి మోడీ గారు రోల్ మోడల్. ప్రతి యువతరం ఈరోజు మోడీ గారిని చూసి మోడీ గారు లాంటి వ్యక్తి రావాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక్క మోడీ కుటుంబం మీరు ఆలోచించండి, ఆయనే పిఎం అయ్యాడు కానీ వాళ్ళ కుటుంబం అంతా కూడా ఇంకా నార్మల్ స్థాయిలోనే ఉంది.
అవునా కదా?
అవును.
మరి ఆయన స్వార్థవంతుడా? నిస్వార్థం లేని మనిషి మా మోడీ గారు. సో అలాంటి మనిషి జనాల కోసం ఆలోచిస్తాడు. ఆయన ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, అభివృద్ధి పదంలో ఉండాలి అని ఆయన ఆలోచించారు. ఇప్పుడు కంపేర్ టు తెలంగాణ, ఆంధ్ర ఈ స్టేట్స్ కాకుండా మిగతా స్టేట్స్ చూడండి ఒకసారి. వికసిత్ భారత్ దీంట్లో ఎన్ని స్టేట్స్ ఎంత బాగా డెవలప్ చేసాం, చాలా డెవలప్ చేసాం. ఇక్కడ మాకు ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా మీరు చూసారుగా, చిక్కడపల్లి ఎంత బాగా డెవలప్ చేసాం. సో మనం ఏంటంటే వచ్చిన ఫండ్స్ని కూడా, ఫండ్స్ అంటే ఇక మనం ఏదైతే IT రూపంలో మనం జిఎస్టీ రూపంలో తెచ్చుకున్న ఫండ్స్ ఉంటాయి చూసారా, ఆ అమౌంట్ అంతా కూడా మనం డెవలప్మెంట్ కోసం ఎంత క్లియర్గా వందే మాతరం ఎక్స్ప్రెస్ ఎంత బడ్జెట్, ప్రతిదానికి ఒక బడ్జెట్ అలొకేట్ చేసి మనం జనాల డెవలప్మెంట్ కోసం పనిచేసాం. ఈ ప్రభుత్వాల్లాగా మనం దోచుకొని తినలేదు. మీరు చూడండి మా పొలిటికల్ మా లీడర్స్లో వీళ్ళు ఎంత దోచుకున్నారు, వాళ్ళు ఎంత దోచుకున్నారు అన్న మాట మీకు ఎక్కడైనా వినిపిస్తుందా? వినిపించదు. మా కిషన్ రెడ్డి గారు కూడా ఈ రోజున ఆయన పార్లమెంట్ వరకు మ్యాక్సిమం ఆయన ఏం చేయాలనేది ఆయన ఫండ్స్ తెచ్చి ఆయన చాలా చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, ఓపెన్ జిమ్ ఇచ్చారు ఆయన. ఇదంతా ఆయన ఫండ్స్లోనే. సో అంటే మాకు లోకల్ స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోయినా మా పరిధిలో మేమేం చేయాలో మ్యాక్సిమం డెవలప్మెంట్ అనేది మేము చేస్తున్నాం. అన్ని విషయాల్లో యాక్టివ్గా ముందుకెళ్తున్నాం.
కేంద్రం వైపు నుంచి అంతా తెలంగాణకు అందుతుంది అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ అన్ని మేము చేస్తున్నాం, అందుతుంది. కాకపోతే వీళ్ళు మింగేస్తున్నారు కదా మధ్యలో, వీళ్ళు ఎక్కడ పని చేస్తున్నారు? ఎందుకు మొన్న ఈ బై ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పాడు రేవంత్ రెడ్డి? సన్న బియ్యం ఆపేస్తా అన్నాడు. సన్న బియ్యం ఏమైనా ఆయన ఇస్తున్నాడా, ఇంట్లో తెచ్చిస్తున్నాడా? అది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే జనాలకి కొంతమందికి తెలియదు కదా. సో రేషన్ బియ్యం అంటే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందని అనుకుంటున్నారు. సో 80% సెంట్రల్, ఒక 20% మాత్రమే స్టేట్ అనేది ఇన్వెస్ట్ చేస్తుందని విషయం ఎంతమందికి తెలుసు చెప్పండి? సో ఇవన్నీ తెలియనివ్వకుండా సన్న బియ్యం ఆపేస్తామంటే ఏదో ఆయన ఇంట్లో తెచ్చిపెట్టినట్టు కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇది సన్న బియ్యం. సో ఇట్లాంటి అపోహ లాంటి వార్తలన్నీ కూడా జనాలకి విస్తృతం చేయడం వల్ల ఇది నిజమేమో అది నిజమేమో అనుకొని మా మీద ఓటింగ్ అనేది మాకు 100% దాని ఎఫెక్ట్ మాకు తగులుతుంది.
దాని ఎఫెక్ట్
మొన్న ఆయన మాట్లాడిన దాంట్లో రేషన్ కార్డ్స్ మాట్లాడాడు, ఇంకేంటి పవర్ విషయం మాట్లాడాడు, వాటర్ విషయం మాట్లాడాడు, అవునా కదా? అన్నీ అంటే ఆయనకు ఆ కాన్సెన్స్ గెలవాలి, దానికోసం అన్నీ ఆపేస్తాం అంటాడు. కానీ ఎవరు ఆపడానికి ఏమి లేదండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని చేస్తున్నాం, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కొన్ని చేస్తారు, దేని దానికి డివైడ్ ఉంది.
కానీ జనాల అపోహలు పెడుతున్నారు. అంటే ఇప్పటికైనా ఇప్పుడు మనకున్న సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. ఇప్పుడైనా జనాలు ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా రూపంలో అయినా ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్కీమ్స్ ఇస్తుంది మాకు, ఎంతెంత డెవలప్మెంట్ చేస్తుంది, మా ఇది పిల్లల ఎదుగుదల కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం ఏమి రూపకల్పన చేసింది అనే దాని మీద ఆలోచన చేయాలి. ఇప్పుడు ముద్రా యోజన పెట్టారు, ఎంతమంది బెనిఫిట్ అయ్యారు దానివల్ల? సుకన్య సమృద్ధి యోజన ఉంది, దానివల్ల ఎంతమంది చిన్నారులు బెనిఫిట్ అయ్యారు? సో ఇట్లా చాలా పథకాలు అనేది మేము పెట్టడం జరిగింది. సో దానివల్ల చాలామంది ఈరోజు లోన్లు తీసుకుంటున్నారు, సొంతంగా వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు. కానీ ఇవన్నీ బయటికి రావట్లేదు, అంతే తేడా.
ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లు చేస్తున్న ఆరోపణల వల్ల అవి బయటికి రాలేకపోతున్నాయి.
ఎగ్జాక్ట్లీ. అది వీళ్ళేంటంటే ప్రలోభాలండి. మీకు కామన్గా ఏంటంటే ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు చాలా ఏరియాస్లోని కొన్ని సైట్లు కబ్జాలు అయిపోయినాయి. అవి ఎవరు చేస్తున్నారు? ఈ గవర్నమెంట్ వాళ్ళే. పేదల సైట్లన్నీ కూడా చాలా వరకు కబ్జాలు అయినాయి. ఆ కబ్జాలు చేసే నాయకులు ఎవరు, వీరులు ఎవరు లోకల్లోని? రోహింగ్యాస్. అర్థమవుతుందా మీరు ఎలా సపోర్ట్ తీసుకుంటున్నారు వీళ్ళు? వాళ్ళవి వాళ్ళని ఏ విధంగా వాడుకోవాలో అన్ని విధాలుగా గవర్నమెంట్ వాడుకుంటుంది. అందుకని వాళ్ళ విషయంలో వీళ్ళు పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్నారు. మీకు లేకపోతే మేము ధర్మరక్షణ సభ పెట్టినప్పుడు వీళ్ళు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా? ఇవ్వలేదు. కోర్టు నుంచి తెచ్చుకోవాల్సి వచ్చింది. ఎందుకని? దేనికోసం పర్మిషన్ ఇవ్వలేదు? రోహింగ్యాస్ వస్తే నీకు దేశ భద్రత అనేది ప్రాబ్లం అవుతుందని తెలీదా? తెలుసు కదా. మనం ఎందుకు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తున్నావు? నీ ఉద్దేశం ఏంటి? అంటే ఎవరిని ఏం చంపేద్దామనా, ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు ఒక హిందువే కదా, కాదా? నీకు ఆ సమాజం మీద బాధ్యత లేదా? సీఎం పీఠం మీద కూర్చున్నావు కదా, నీకు బాధ్యత లేదా? బాధ్యత ఉండాలి కదా.
అవునవును,
ఇట్లా ఉంది పరిస్థితి.
ఇట్లా ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. సో ఇకపోతే రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, పార్టీలన్నీ కూడా ఎదురు చూస్తూనే ఉన్నాయి. గతంలో మీరు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అనేది ఇప్పటికీ ప్రజల్లో చాలా ఎక్కువ కనిపిస్తుంది. అసలు అదొక unexpected, I think around 46 to 50 seats అనేవి మీరు కైవసం చేసుకోవడం జరిగింది.
అవును అవును అవును.
సో ఇప్పుడు ఆ వార్డులను ఇంకొంచెం పెంచారు, 150 నుంచి 300లకు మార్చిన తర్వాత.
అవును,
ఈసారి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో బీజేపీ ఏ విధంగా వెళ్ళబోతుంది అంటారు?
మేము చాలా స్ట్రాంగ్గా వెళ్తామండి. We will fight against the problems. ఖచ్చితంగా ఈసారి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మాకు మంచి నెంబర్ అనేది వస్తుంది అనేది మేము ఆశిస్తున్నాం, అందులో డౌట్ లేదు.
అంటే అప్పుడు సడన్ గా అన్ని సీట్లు అంతకుముందు ఎప్పుడూ లేదు ఆ హిస్టరీ. అన్ని సీట్లు రావడం మీకు ప్లస్ అవ్వడానికి ఏంటి పాయింట్? ఇప్పుడు దాన్ని ఇంకా పెంచుకోవాలంటే ఏ ఇష్యూస్ని మీరు రైజ్ చేసుకుంటున్నారు?
ప్రస్తుతం మనం చూస్తే జనాల విషయంకి వస్తే మన సొసైటీలో ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది ఉపాధి. ఉపాధి అనేది ఎక్కడుంది? ఉపాధి అనేది లేదు ఈ రోజున.
పిల్లలకి కూడా, స్టూడెంట్స్కి కూడా జాబ్స్ అనేది లేవు, సొంత ఇల్లు లేవు, జాబ్స్ లేవు. వాళ్ళు జీవన అంటే విధానానికి, బ్రతుకు తెలుగుకి వాళ్ళకి సంపాదించుకోవడానికి ఒక బిజినెసెస్ లేవు. సో ఇంకా ఏమున్నాయని నీకు ఓటేయాలి? నువ్వు ఏం చేసావని, ఈ ప్రభుత్వం జనాలకి ఏం చేసిందని? హైడ్రా పేరు మీద చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళని, ఇల్లులని, ఆఖరికి బతుకమ్మ రోజు కూడా 250 ఇల్లులు నువ్వు కూలగొట్టావు, ఇన్ని చేసావు, మరి నీకెందుకు ఓటు చేస్తారు? ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద కొన్ని కోట్లు నువ్వు రియంబర్స్ చేయలేదు కాలేజెస్కి. చేయకపోవడం వల్ల వాళ్ళకి రిలీఫ్ సర్టిఫికెట్ ఉంటుంది, అవునా? కాంట్రాక్ట్ సర్టిఫికెట్ ఇవి ఉంటాయి, అవి సర్టిఫికెట్ అనేది ఇవ్వలేదు.
అవును.
వాళ్ళు ఆల్రెడీ కొన్ని క్యాంపస్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి సెలెక్ట్ అయిన వాళ్ళు స్టూడెంట్స్, కానీ కాలేజ్ నుంచి సర్టిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు జాబ్కి వెళ్ళలేకపోయారు. సో ఇక్కడ ఎవరిది తప్పు? నువ్వు ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు కాబట్టి ఆ స్టూడెంట్స్కి వాళ్ళు ఇవ్వలేదు,
ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మైనస్లు.
అంతే కదా. సో ఇవన్నీ ఏంటంటే జనాలు ఇవన్నీ ఆలోచిస్తున్నారు. ఓట్ల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు తులం బంగారం అని చెప్పింది, ల్యాప్టాప్స్ ఇస్తామని చెప్పింది, 6 ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పింది, స్కూటీలు ఇస్తామని చెప్పింది. ఇంక ఇవన్నీ కూడా
ఇవన్నీ ప్రజలు గుర్తించి బీజేపీ వైపు గతంలో
మేము ఎట్లాంటి హామీలు ఇవ్వలేదుగా. మేము తులం బంగారాలు ఇస్తాము
ఇవ్వకుండానే అటు చూసింది. అవును.
మేము ఎలాంటి హామీలు ఇచ్చామా? ఇలాంటి ఫ్రాడ్ హామీలు మేము ఇవ్వలేదే, అవునా? వాళ్ళు ఎలక్షన్కి ఒక మాట, ఎలక్షన్ అయిపోయాక ఒక మాట. ఎలక్షన్లో ఆయన ఇంకా చాలా అన్నాడు, ఈ అమ్మవారి మీద ఒట్టు, ఆ అమ్మవారి మీద ఒట్టు అన్నాడు. మరి ఈరోజు ఏమంటున్నాడు? మేకపోతు కోయడానికి ఒక అమ్మవారు కావాలి, కళ్ళు తాగితే ఒక అమ్మవారు కావాలి, మందు తాగితే ఒక అమ్మవారు కావాలని ఆయనే మాట్లాడుతున్నాడు. అంటే ఆయనే పొగుడతాడు దేవుల్ని, ఆయన్నే మళ్ళీ దూషిస్తాడు. ఎట్లాంటి రాజకీయం నడుస్తుంది. సో ఇవన్నీ జనాలు చూస్తారు కదా.
అవును.
ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ నువ్వు చేయలేదు, జనాలకి ఇందిరమ్మ ఇల్లులు ఇస్తానన్నావు, ఆ ఇందిరమ్మ ఇల్లులు కూడా రియల్గా జనాలకైతే వెళ్ళలేదు, నీ పార్టీ లీడర్స్కి వీళ్ళకి వాళ్ళకి వెళ్ళి, ఆ విషయం అందరికీ తెలుసు. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అదే జరిగింది కదా. వాళ్ళు ఇల్లులు పెట్టినప్పుడు కూడా ఆల్ పార్టీ లీడర్సే వాటిని తీసుకొని అక్కడ క్లబ్ కింద చేసి దాన్ని వాడుకున్నారు. సేమ్ అదే కల్చర్ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లుల్లో కూడా అదే కల్చర్ చేస్తారు. సో రియల్గా ఇల్లులు ఎవరికైతే లేవో వాళ్ళకైతే ఇల్లులు రాలేదు. ఆల్రెడీ బిజినెస్లు చేసుకుంటున్న వాళ్ళందరివి కూడా కూలగొట్టి వాళ్ళు రోడ్డు పాలు చేశాడు. సో ఏ విధంగా జనాలు నమ్మి ఈయనకి ఓటేయాలి? పోనీ రోడ్లు ఏవైనా బాగున్నాయా? అది కూడా బాగాలేదు, అది మీకు తెలుసు. మనం ప్రతి స్లమ్ ఏరియా చూస్తే ఇంకా డ్రైనేజ్ వాటర్ అట్లానే కారుతూ ఉంటుంది, ఆ తవ్వకాల రోడ్ అట్లానే ఉంటాయి, ఆ స్ట్రీట్ వైర్లు అలానే ఉంటాయి. నీకు ఏ ప్రాబ్లం సాల్వ్ అయినాయి చెప్పండి? ఈ ప్రభుత్వం వచ్చాక ఇది మాకు ప్రాబ్లం సాల్వ్ అయిందని చెప్పమానండి. ఎంప్లాయ్మెంట్ దగ్గర నుంచి వాళ్ళ హౌసెస్ వరకు ఏ ప్రాబ్లం కూడా.
వాళ్ళ మైనస్ మీ ప్లస్ అంటారా?
మీరు మిగతా స్టేట్స్ అన్నిట్లో కూడా బీజేపీ వచ్చింది, అవునా కదా? అక్కడ వికసిత్ భారత్ మీద మేము ఎంత డెవలప్మెంట్ చేసాం మీరు చూడండి ఒకసారి. మిగతా స్టేట్స్కి వెళ్ళి చూడండి మేము ఎంత డెవలప్మెంట్ చేసాము. అక్కడ డెవలప్మెంట్ జరిగింది, ఇక్కడ ఎందుకు జరగలేదు?
మరి ఇక్కడ ఎందుకు చేయలేకపోతున్నారు?
మేము కాదు కాబట్టి. ఇక్కడ స్టేట్లో ఎవరున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం. అదే ఇక్కడ కూడా మేమే బీజేపీ ఉండుంటే మిగతా స్టేట్స్ ఎలా డెవలప్ అయినాయో ఈరోజు తెలంగాణ కూడా అలా డెవలప్ అయ్యేది ఖచ్చితంగా. ఈ పరిస్థితి జనాలకు వచ్చేది కాదు. ఈ చెప్తున్నాం కదా, ఈ జనాలు ఎట్లా ఆలోచిస్తున్నారంటే మాకు సొంత ఇల్లు లేకపోయినా పర్లేదు, మా బిడ్డలకు ఉద్యోగాలు లేకపోయినా పర్లేదు, మాకు వ్యాపారాలు లేకపోయినా పర్వాలేదు, ఆఖరికి మాకు మంచి గుడ్డ లేకపోయినా పర్వాలేదు, మాకు మంచి తిండి లేకపోయినా పర్లేదు, ఓటికి ఒక 5,000 ఇస్తున్నారు కదా అది చాలు అన్నది ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు ఈ రోజున. ఆ ఆలోచన మారి నిజంగా నిజాయితీగా నువ్వు నీ సమాజం బాగుంటేనే నువ్వు బాగుంటావు అనే ఆలోచన ఎప్పుడైతే నీకు వస్తుందో, ఆ చైతన్యం ఎప్పుడైతే నీకు వస్తుందో ఆ రోజున ఖచ్చితంగా బాగుంటాం అందరం కూడా.